అలవాట్లు ఈ యూనియన్లు అటు మీరు చెప్పిన ముఠా కార్మికులు ఇటువంటి వాళ్ళు ఉపాధిని నిలబెట్టాయి అంటారు. లేదంటే చాలా మంది రోడ్డున పడేవాళ్ళు అంటారు.
రెండు రకాలు ఉంటుంది.
హ్మ్.
ఉపాధిని నిలబెట్టడం ఉంటుంది, రెండో వాడిని రాగనీయకుండా కూడా ఉంటుంది.
అదే. అదే. ఆ!
ఇప్పుడు ముఠాలుగా చేయడానికి బోల్డంతమంది రెడీలో ఉంటారు.
హ్మ్.
వీళ్ళ దగ్గర లేకుండా పని చేయడానికి లేదు అక్కడ, అది కూడా ఉందిగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కమ్యూనిస్టు నమ్ముకుని ఆ యూనియన్ నమ్ముకుంటే మాత్రమే నీకు పని ఉంది, లేకపోతే నీకు పని చేయడానికి అవకాశం ఇవ్వలేదు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అది మాఫియా కదా.
హ్మ్.
ప్రజాస్వామ్యంలో ఎవడే పనైనా చేసుకోవచ్చు, కానీ ముఠా కూలి పని చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళ యూనియన్లో ఉండి తీరాలి.
హ్మ్. అదే. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు ఇస్తే అది కూడా ఇంతని డబ్బులు తీసుకుంటారు అంటే బిళ్ళ ఇవ్వడానికి.
హ్మ్. హ్మ్. అవును.
ఆ బిళ్ళకి డబ్బులు ఇచ్చే నెంబరింగ్ ఇచ్చుకోవడానికి లెక్క.
అదే డబ్బులు కట్టాలి.
విడిగా మీరు వెళ్తే కనుక షాప్ వాడు ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాడు.
హ్మ్.
అది కాంపిటీషన్. ఇప్పుడు ఆర్టీసీ బస్సులు మాత్రమే ఉన్నప్పుడు మనకు పోటీ లేదు, కానీ సదుపాయాలు ఎంత దరిద్రంగా ఉన్నాయి.
ఆ! అవును. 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 హ్మ్.
అదే ఇప్పుడు ప్రైవేట్ బస్సులు ట్రావెల్స్ ఇవి నడుస్తున్నాయి.
హ్మ్.
మీ సదుపాయం అయితే ఒకరికొకరు పోటీలు పడి మెరుగుపరిచారుగా.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ వ్యాపారాల్లో అదే కదా మైనస్. ఎందుకని బెజవాడను మానేసి అందరూ హైదరాబాద్ పోయారు?
హ్మ్. హ్మ్.
హైదరాబాద్లో ఇట్లా ఎందుకు లేదు?
హ్మ్. అవును.
హైదరాబాద్లో మరి ఎంతకంటే పెద్ద నగరమే కదా, బెంగళూరు ఎంతకంటే పెద్ద నగరమే కదా, మరి చెన్నై ఎంతకంటే పెద్ద నగరమే కదా, అక్కడెక్కడా లేనిది ఏంటి, ఇక్కడ మాత్రమే ఎందుకుంది?
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి ఒక భయాన్ని సృష్టిస్తారు, మీరు గనక అనాయకంగా ఉంటే కనుక మిమ్మల్ని దొక్కేస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ దానివల్ల లబ్ధి పొందుతోంది వాళ్ళు.
హ్మ్.
వీళ్ళకేం చెప్తారు, ఇదిగో మీరు అందరూ యూనియన్గా ఉండడం వల్లే. కానీ వీడు సంపాదించుకున్న సొమ్ములు ఆడు మింగేస్తున్నాడు.
అవును. హ్మ్.
ఇప్పుడు 15 10 మంది ముఠా, 100 మంది ఉన్నారనుకోండి ముఠాలు, వాటాలు 110 వేయాలి.
హ్మ్. అవును. హ్మ్.
అందులో 2 వాటాలు తీసుకెళ్ళి మేస్త్రికి ఇవ్వాలా, 2 వాటాలు పార్టీ కమిటీ రాష్ట్ర కమిటీకి వేయాలి, ఒకటి జిల్లా జాతీయ కమిటీకి వేయాలి, ఒకటి జిల్లా కమిటీకి వేయాలి.
హ్మ్.